ఉండవల్లి, పెనుమాక, తాడేపల్లి ప్రాంతాల రైతుల పొలాల్లో నిత్యం మందు బాటిల్స్ పడవేస్తూ కొందరు డ్రింకర్స్ న్యూసెన్స్ చేస్తున్నారని రైతులు వాపోతున్నారు. వీక్షిద్దాం నేటి పబ్లిక్ టాక్. మందుబాబుల కారణంగా ఇబ్బందులకు గురవుతున్నామని mangalagiri నియోజకవర్గంలోని ఉండవల్లి, పెనుమాక, తాడేపల్లి ప్రాంతాల రైతులు వాపోతున్నారు. ఉండవల్లి, పెనుమాక, తాడేపల్లి ప్రాంతాల్లోని పొలాలను మందుబాబులు అడ్డాలుగా చేసుకుని నిత్యం మద్యం సేవిస్తూ మద్యం బాటిళ్లను పొలాల్లో పడవేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మందుబాబులు, గంజాయి, బ్లేడ్ బ్యాచ్ వారు అక్కడే స్థావరాలు ఏర్పాటు చేసుకోవడంతో భయాందోళన చెందుతున్నామని మహిళా రైతులు వాపోతున్నారు. ఇష్టానుసారంగా మద్యం సేవించి ఆ బాటిల్స్ ను పగలగొడుతూ పంట పొలాల్లో పడవేయడంతో గాయాల పాలవుతున్నామని అన్నారు. మద్యం మత్తులో ఉన్నవారు పొలాల వద్దనే ఉండడంతో నిత్యం భయంగా రైతులు, మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు స్పందించి ఈ పరిసర ప్రాంతాలపై నిఘా పెట్టి మందుబాబుల ఆగడాలపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఏమండి గంజాయి ప్యాచ్ కాదు చదువుతున్నారండి. సీసాలు రోడ్డు అంటే ఆగమాగం చేస్తున్నారు రైతులు. రైతులు ఉల్లిపాయలు అందరూ రావాలి టిక్కీలు వేసుకొని కాళ్ళు కూసుకొని నానా యాతన పడ్డారు. సీఎం మరి ఎక్కడే ఉండి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఉన్న స్థానంలోనే ఇంత ఇది ఉంది. మరి చూడండి మీరే ఇంకా అది.
మీ పేరు?
నా పేరు సీను.
ఎక్కువైపోయిందండి, దొంగతనాలు ఎక్కువైపోయినాయి బాగా. ఎప్పుడు పోయినా మాకు దొంగతనం లేవు మాకు ఇక్కడ. ఈ పేటలో అందరు తాగటం, సీసా బాగా కొడతాం, ఎవరు ఏమనే పరిస్థితి. మేమందరం వ్యవసాయం చేసుకుని వెళ్ళిపోతాం ఇంటికి 5-6 ఇంటికల్లా. వాళ్ళ ఇష్టము, వాళ్ళని కలిస్తానికి వీల్లేదు. వాళ్ళు
ఏమంటున్నారు? బెదిరిస్తాను.
ఏముందో ఈ బ్లేడ్లు బోళ్ళు ఉంటాయి, ఏముందో మా మీద వస్తారు, మా భయం అది. ఆ గంజాయి బ్యాచ్ మీకు తెలియదు ఏముంది, అట్టా వస్తానికి పరిగెత్తాం రేత్రి భయం పుట్టింది రావంటే పేటలోకి
మొన్న మెకానిక్ 5,000 రూపాయలు.
వెళ్ళారంట.
ఎవరు?
5,000.
ఇక్కడేమో 20 టిక్కులు 30 టిక్కులు తీసుకెళ్ళిపోయారు. 5 పండించినాయి ఎక్కువైపోతున్నాయి. పక్కన చంద్రబాబు నాయుడు ఉన్నారు కానీ
అంటే గతంలో ఎప్పుడు జరిగినాయి ఇలాంటివి?
ఎదురుకు లేదు ఈ మధ్యకాలంలో.
రాజధాని.
రాజధాని కాదు కానీ ఇక ఈ పేటలో ఎవరు బాగా ఖాళీగా ఉంటారు ప్లేసు. ఇంటికి వెళ్తాం చాకరీ చేసుకొని, వాళ్ళ ఇష్టం సీసాలు బోసాలు వాళ్ళు తాగి భోగి తల్లాడతాం. ఎవరు ఒకరిద్దరు ఉన్నా భయం పడుతుంది మాకు వాళ్ళ మీద వెళ్ళాలంటే.